భారత్ మంచితనంతో పాకిస్తాన్ ఆడుకుంటోంది. పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ను భారత్ ఓపెన్ చేసింది. పాక్ ఎయిర్ స్పేస్లో అంతర్జాతీయ విమానాలు దానికి సంబంధించి కూడా అనుమతి ఇచ్చింది. దాంతో కరాచీ, ఇస్లామాబాద్ మధ్య వెంట వెంటనే పాకిస్తాన్ ఎయిర్లైన్స్ విమానాలు నడుపుతోంది. అంతర్జాతీయ ప్రయాణికుల భద్రతను దృష్టిలో పెట్టుకుని పాక్పై దాడి చేయకుండా భారత్ ఆగిపోయింది. అయితే భారత్ దాడి చేస్తే విమానాలపై దాడిగా చూపించి భారత్ను బ్యాడ్ చేయాలని పాకిస్తాన్ కుట్ర పన్నింది. విమానాల ముసుగులో భారత్పై డ్రోన్లు, మిసైల్స్తో పాక్ దాడులు నిర్వహిస్తోంది. బట్ ఇదే విషయంపై మన డీటెయిల్స్ మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు, ఎలా చూడాలి ఈ పాక్ దుశ్చర్యని? భారత్ మంచితనంతో పాకిస్తాన్ ఆడుకుంటున్నట్టు తెలుస్తోంది. ఏదైతే ఎయిర్లైన్స్ ఉంటాయో వాటికి పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా వాటిపై దాడులు జరిగితే కనుక అది భారత్పై తప్పుగా చూపించాలని పాకిస్తాన్ ఆలోచనగా తెలుస్తోంది. ఎలా చూడాలి?
ఖచ్చితంగా చంద్రు, ఎందుకంటే ప్రస్తుతం భారత్ మంచితనంతో పాకిస్తాన్ ఆడుకుంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ మధ్యాహ్నం కూడా ఆయన విదేశాంగ సంబంధించినటువంటి కార్యదర్శి మిశ్రీతో పాటు ఎవరైతే రక్షణ శాఖ సంబంధించినటువంటి ఆ వాళ్ళు మా ప్రతినిధులు మాట్లాడారో మాట్లాడిన సందర్భంలో అక్కడ కొన్ని వ్యాఖ్యలు చేశారు. వాళ్ళు ఏంటి అంటే పాకిస్తాన్ కి సంబంధించినటువంటి ఆ ఎయిర్ రూట్ ని క్లోజ్ చేయలేదు, క్లోజ్ చేయకుండా ఇంకా విమానాలని ఆ తిప్పుతోంది అని చెప్పేసి చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ఎందుకని విమానాలు తిప్పుతోంది అంటే భారత్ ఎయిర్ స్పేస్ లో అంతర్జాతీయ విమానాలకు అనుమతిస్తుంది. ప్రస్తుతానికి మనం ఆ ప్రైమ్ లైన్ స్క్రీన్ మీద చూడొచ్చు, ఎలాంటి ఏ ఏ ప్రాంతాల నుంచి విమానాలు వస్తున్నాయి, ఇతర ఎయిర్లైన్స్ ఏవి కూడా ప్రస్తుతానికి అక్కడ నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనకున్నటువంటి సమాచారం మేరకు ఓన్లీ పాకిస్తాన్ ఎయిర్లైన్స్ కి సంబంధించింది మాత్రమే ప్రస్తుతానికి అక్కడ వీటిని నడుపుతూ ఉన్నటువంటి ఆ పరిస్థితి ఉంది. సో పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ లోకి అంతర్జాతీయ విమానాల్ని అనుమతించడంతో పాటు కరాచీ అలాగే ఇస్లామాబాద్ మధ్య ఆ భారీ ఎత్తున వెంట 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 వెంటనే ఆ పాకిస్తాన్ సంబంధించిన ఎయిర్లైన్స్ తోటి విమానాలు కూడా నడుపుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఏంటంటే భారత్ మొదటి నుంచి కూడా ఒకటే చెప్తుంది, ఏంటంటే అంతర్జాతీయ ఆ ప్రయాణికులకు సంబంధించినటువంటి భద్రతను దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతానికి మేము దాడులు చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఈ నేపథ్యంలోనే అంతర్జాతీయ ప్రయాణికులు ప్రయాణించేటువంటి విమానాల మీద ఒకవేళ భారత్ కానీ దాడులు చేస్తే, ఒకవేళ అది పోయి పొరపాటున విమానానికి తగిలితే, విమానం కానీ క్రాష్ అయితే ఆ క్రాష్ లో ఉన్నటువంటి అంతర్జాతీయ ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా భారత్ డెస్ట్రాయ్ చేసిందని చెప్పి చెప్పి ప్రపంచ దేశాల్లో ఆ భారత్ ని ఒక రకంగా దోషిగా నిలబెట్టాలి అనేటటువంటి కుట్రలో భాగంగా పాకిస్తాన్ ఇలాంటి పనులు చేస్తుంది. దీంతో పాటు అక్కడ విమానాలు నడపడంతో పాటు ఆ భారత్ మీద కూడా దాడులు చేస్తుంది. భారత్ మీద దాడులు చేసినప్పుడు భారత్ తిప్పికొట్టాలంటే అక్కడ ఎయిర్ స్పేస్ ఖచ్చితంగా టచ్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నాయి. ఎక్కడైతే భారత్ తోటి సరిహద్దు ఉందో సరిహద్దు ప్రాంతాల్లోనే ఎయిర్లైన్స్ సంబంధించినటువంటి విమానాలను వెంట వెంటనే తిప్పుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో దాంట్లో ఉన్నారా లేదా అనేది పక్కన పెడితే ఎయిర్ స్పేస్ క్లోజ్ చేయాలి అనేసి అంటే నోటం అంటాం అనమాట. సో నోటంకి సంబంధించినటువంటి ఆ ఇష్యూ చేసిన తర్వాత, ఆ నోటంను ఇష్యూ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ విమానాలు నడిపేదానికి అవకాశం లేదు, నడపకూడదు. కానీ పాకిస్తాన్ నోటం రిలీజ్ చేసిన తర్వాత కూడా ప్రస్తుతానికి ఆ ఈ ఏదైతే ఈ ఎయిర్లైన్స్ కి సంబంధించిన విమానాల్ని నడుపుతున్నటువంటి పరిస్థితి. సో ఇదంతా కూడా పాకిస్తాన్ ఆ కుట్రలో భాగం అనేది మాత్రం మనకు స్పష్టంగా తెలుస్తుంది. Chandu.
Right Raj, thank you. Right, ఎక్కడికక్కడ పాకిస్తాన్ డ్రోన్లని కూడా అడ్డుకుంటుంది భారత్ డిఫెన్స్ సిస్టమ్ డ్రోన్లన్నీ కూడా కూల్చివేస్తూ వస్తోంది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching.